కార్యకర్తలకు అండగా డిజిటల్ బుక్ నిలుస్తుందని కలువాయి మండల జడ్పీటీసీ మండల అధ్యక్షులు బులగాకుల అనిల్ కుమార్ రెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా కలువాయి మండల కేంద్రంలోని వైసీపీ పార్టీ కార్యాలయంలో ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. కూటమి పాలనలో అన్యాయానికి గురైన వైఎస్సార్సీపీ కార్యకర్తలు పూర్తి వివరాలు నమోదు చేసేలా కార్యకర్తలకు అండగా డిజిటల్ బుక్కును వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్రెడ్డి ప్రారంభించినట్లు తెలిపారు. కార్యకర్తలకు జరుగుతున్న అన్యాయాలను, అరాచకాలను డిజిటల్ కోడ్ ద్వారా లాగిన్ అయ్యి డిజిటల్ బుక్కులో తమ ఫిర్యాదులను ఫోటోలు, వీడియోల ద్వారా అప్లోడ్ చేయవచ్చని తెలిపారు. వైఎస్సార్సీపీ శ్రేణులు అందరూ ఈ డిజిటల్ బుక్కును ఉపయోగించుకోవాలని ఆయన కోరారు. కూటమి నేతల కుట్రలతో అన్యాయానికి గురవుతున్న వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు డిజిటల్ బుక్ అండగా నిలుస్తుందని కలువాయి మండల వైఎస్సార్సీపీ అధ్యక్షుడు ఎం కృష్ణారెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు Makireddy Krishna Reddy, M P P Lakshmidevi, vice M P P Penchala Narsa Reddy, మాజీ సొసైటీ అధ్యక్షుడు చల్లా సుబ్బరామరెడ్డి, కలువాయి సర్పంచ్ డి పెంచలమ్మ, పార్టీ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ముఖ్యంగా డిజిటల్ బుక్ వల్ల కార్యకర్తలకు ఏ ఇబ్బంది వచ్చినా అధికారులు కానీ అధికారులు కానీ అన్యాయంగా మన మీద కానీ ఏదైనా జరిగితే ఈ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి పెట్టుకుంటే కార్యకర్తలు కానీ ఊళ్ళో మన నాయకులు కానీ ఎవరైనా వాళ్ళకు రేపు గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళకు న్యాయం చేసడానికి అవకాశాలు ఉంటాయి. అందువలన ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క నాయకుడు, ప్రెసిడెంట్లు అయితేనేమి, ఎంపీటీసీలు అయితే ప్రతి ఒక్కరు ఈ క్యూఆర్ కోడ్ని కోడ్ చేసుకోవాలి. ఫోన్లో క్యూఆర్ కోడ్ని పెట్టుకోవాలి. ఎందుకంటే మనకు ఈ మూడు సంవత్సరాలు, ఈ ఒకటిన్నర సంవత్సరంలో అధికారులు ఎన్ని ఇబ్బందులు పెడుతున్నా కూడా రేపు ఆ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేస్తే మనకి ఇబ్బంది జరిగింది, ఈ ఊర్లో ఇబ్బంది జరిగింది అని అధికారులు మనకు పని చేయటం లేదు, లేకుంటే ఇబ్బంది పెట్టినారనే ఉద్దేశం కానీ ఉంటే మనం ఈ క్యూఆర్ కోడ్ను ఫీడ్ చేసుకోవాలి. ఫీడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత వచ్చిన తర్వాత ఆ సమస్యలన్నీ మనకు పరిష్కారం అవుతాయి. ఎందుకంటే మన పరిస్థితి ఇప్పుడు బాగాలేదు, ఎవరు అధికారులకు అడిగిపోయినా కూడా మనకు పని చేయటం లేదనేది డిసైడ్గా తెలిసిపోతుంది. ఎందుకంటే ఇంతకుముందు ఇంత అన్యాయంగా లేదు. మన మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుంది. ఈ పలానోడికి న్యాయం జరగటం లేదనే మాటే లేదు. అవతలోడికి కానీ ఎవరికైనా కూడా పెన్షన్లు కానీ రైతు భరోసా కానీ ఏదైనా కూడా ఇస్తున్నారు. కానీ ఈ రోజుల్లో మనకు రావడం అనేది చాలా తక్కువ.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఈ డిజిటల్ బుక్ అంటే ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే మనకు ఒక ఇది వస్తుంది. దాంట్లో మనం మెసేజ్ పెట్టడం, ఏ విధంగా మనకు జరిగిన అన్యాయాన్ని దాంట్లో మనకు ఫోటోలు ఉంటే ఫోటోలు, లేకుండా ఉంటే రాతపూర్వకంగా కూడా తెలిపినా కూడా అది ఆ కంప్యూటర్లో ఫీడ్ అయి ఉంటుంది. దాన్ని గవర్నమెంట్ వచ్చినాక జగన్మోహన్ రెడ్డి గారు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు భరోసా ఇచ్చేదానికి ఈ కార్యక్రమం చేయడం జరిగింది. దీన్ని అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఉపయోగించుకోవాలా.
Kanchipuram Perumal Silks one plus one మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు. కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్, రాజమండ్రి, తిరుపతి, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N three T V.